Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. ఇవాళ మనం ఒక మంచి ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. చాలాసార్లు మనం ఫ్రీలాన్సింగ్ వీడియోస్ చేశాము. ఫైవర్లో వాళ్ళని అప్డేట్ చేసుకొని ప్రొఫైల్ని ఫ్రీలాన్సింగ్ అనేది చేయమని మనం ఇక్కడ సజెస్ట్ చేశాము. కానీ ఫైవర్ ఇవాళ మనం సంబంధం లేకుండా డైరెక్ట్గా ఒక కొత్త జెన్యూన్ ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. అది కూడా ఒక రెప్యూటెడ్ కంపెనీ నుంచి. అందులో మీకు తప్పకుండా ఒక మంచి అమౌంట్ అనేది ఎవ్రీ మంత్ డీసెంట్ అమౌంట్ అనేది మీరు ఇక్కడ ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం స్టార్ట్ చేసే ముందు ఒక వెబ్సైట్ అనేది ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము. అదేంటంటే డిష్ టీవీ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. అందులో మనకు freelancer ఆపర్చునిటీ గురించి వాళ్ళు ఇక్కడ వేశారు. అదేంటంటే freelancer ఫర్ ఇన్బౌండ్ కాల్స్ అనమాట. ఎర్న్ ఫ్రమ్ హోమ్ అని ఇక్కడ పెట్టారు. వర్క్ ఎక్స్పీరియన్స్ అని జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసి earn from home opportunity, students కోసం, హౌస్ వైఫ్స్ కోసం, రిటైర్డ్ వాళ్ళకి, ఫ్రెషర్స్కి, ఎక్స్పీరియన్స్కి, ఎవరికైతే హిందీ అండ్ ఇంగ్లీష్ బాగా వాళ్ళకి లాంగ్వేజ్ అనేది ఇక్కడ వస్తుందో వాళ్ళ కోసం ఈ ఆపర్చునిటీ అనమాట. ప్రస్తుతానికి తెలుగు లాంగ్వేజ్ వీళ్ళు ఇక్కడ చెప్పలేదు, ఓన్లీ హిందీ అండ్ ఇంగ్లీష్ వాళ్ళని ఇక్కడ కన్సిడర్ చేస్తున్నారు. తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే చాలా మంచి ఆపర్చునిటీ ఇది. ఇందులో మీకు ఎటువంటి అవుట్ బౌండ్ కాల్స్ లేవు, అంటే మీరు నంబర్స్ డయల్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీకు కాల్స్ వస్తాయి. అండ్ ఇందులో మరి ఎలా మాట్లాడాలి, ఏం స్క్రిప్ట్ ఉండబోతుంది, ప్రతిదీ కూడా మీకు ఇక్కడ వీళ్ళు డిష్ టీవీ వాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు. అండ్ మీకు కొన్ని ఇన్సెంటివ్స్ కూడా ఉండబోతున్నాయి. పేమెంట్ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే ఆన్ పర్ కాల్ బేసిస్ అనమాట. సో ఒక్కొక్క కాల్ అసలు మీరు ఎవ్రీ డే ఎన్ని కాల్స్ తీసుకుంటే అన్ని డబ్బులు అనేది మీకు ఇక్కడ వస్తాయన్నమాట. ఎటువంటి ఫిక్స్డ్ శాలరీ లేదు, ఇది ఒక ఫ్రీలాన్స్ ఆపర్చునిటీ. ఎన్ని కాల్స్ మాట్లాడితే అన్ని డబ్బులు ఇక్కడ, సింపుల్. అంతేకాకుండా మరి మీకు మీ దగ్గర ఎటువంటి ప్రొఫైల్స్, క్యాండిడేట్ ప్రొఫైల్ ఎలా ఉండాలి అంటే ఇక్కడ వచ్చేసి మీ roles and responsibility inbound calling ఉంటుంది. freelancer గా ఎటువంటి కాల్స్ వస్తాయి అంటే customer care related calls. So dish TV వాళ్ళ కస్టమర్ కేర్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళు కాల్స్ అనేది ఇక్కడ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకుంటే క్యాండిడేట్ దగ్గర laptop, desktop and internet connection అనేది ఉండాలి. ఐదర్ ల్యాప్టాప్ లేదా సిస్టమ్, దాంతోపాటు ఒక ఇంటర్నెట్ కనెక్షన్ అనేది తప్పకుండా ఉండాలి. అప్పుడే ఈ ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీకి మీరు ఇక్కడ ఎలిజిబుల్ ఉంటారు. అండ్ ఇక్కడ స్కిల్స్ ఇక్కడ చూసుకుంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కొంచెం మీకు బాగుండాలి, ఎందుకంటే మీరు కస్టమర్స్తో ఇంటరాక్ట్ అవుతారు కాబట్టి అక్కడ ఎటువంటి కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ కాకూడదు. అందుకని చెప్పేసి కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత వాయిస్ ప్రాసెస్ ఇది ఉండబోతుంది, ఎందుకంటే మీరు ఫోన్లో మాట్లాడతారు కాబట్టి వాయిస్ ప్రాసెస్ ఒకవేళ మీకు ఇంతకుముందు ఏదైనా బీపీఓ కంపెనీలో ఎక్స్పీరియన్స్ ఉంటే చాలా బాగా ఇక్కడ మీకు అది ఒక అడ్వాంటేజ్లా ఉంటుంది. అండ్ దాంతో ఏంటంటే మీ అప్లికేషన్ని సెలెక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా మనం చూసుకున్నాము. దీనికి మరి అప్లై ఎలా చేయాలి? సో ఇక్కడ అప్లై now button ఉంది, దాని మీద క్లిక్ చేస్తే అప్లై అనేది మీరు చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రాసెస్లో ఏదైనా మీకు ఒకవేళ డౌట్ ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ ఒక ఈమెయిల్ ఐడి ఉంది, kuldeep.kumar@disd2h.com అని. సో ఈ ఈమెయిల్ ఐడిని కాపీ చేసుకొని మీ ఈమెయిల్ ద్వారా ఏదైతే మీరు అప్లికేషన్లో సబ్మిట్ చేస్తారో ఆ ఈమెయిల్ ద్వారా ఈ ఈమెయిల్కి ఒక మెయిల్ డ్రాఫ్ట్ చేసి పంపించాలి. ఏదైతే మీకు ఇష్యూ ఉందో ఆ ఇష్యూ డీటెయిల్డ్గా దాంట్లో రాసి మీరు వాళ్ళకి మెయిల్ చేస్తే వాళ్ళు మీకు మళ్ళీ ఆ మెయిల్ మీద రిప్లై అనేది ఇస్తారు. ఇప్పుడు ఈ అప్లై now button మీద క్లిక్ చేస్తే ఒక ఫామ్ ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది. ఆ ఫామ్లో మనం చూసుకోవచ్చు. ప్రస్తుతానికి మనం ఇక్కడ గూగుల్లో సైన్ ఇన్ చేయలేదు కాబట్టి ఇక్కడ మనకి ఇలా చూపిస్తుంది. మనం ఇక్కడ ఇప్పుడు గూగుల్లో ఇక్కడ సైన్ ఇన్ చేసుకుందాము. సో ఇలా ఒక ఫామ్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మీరు మీ ఈమెయిల్ అడ్రస్ టైప్ చేయాలి. దాని తర్వాత మీ full name and present city ఎక్కడైతే ఉంటున్నారో, ఒకవేళ హైదరాబాద్ అంటే హైదరాబాద్ అని ఇక్కడ మీరు టైప్ చేయాలి. దాని తర్వాత మళ్ళీ ఈమెయిల్ ఐడి అడుగుతుంది అండ్ లొకేషన్ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేయాలి. మెట్రో సిటీస్లో ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై ఉంది. టియర్ 1 సిటీస్లో పూణే, హైదరాబాద్, బెంగళూరు, నోయిడా, గురుగ్రామ్, ఎన్సీఆర్ ఉంది. సో ఒకవేళ హైదరాబాద్ అనుకుంటే ఈ టియర్ 1 ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ చేయాలి. దాని తర్వాత ప్రజెంట్ స్టేట్ పేరు ఏముంది, ఏదైనా అంటే చాలా సార్లు స్టేట్ పేర్స్ మారుతూ ఉంటాయి కాబట్టి ప్రజెంట్ స్టేట్ పేరు ఏముంది ఇక్కడ అది ఎంటర్ చేయాలి. అండ్ మీ ఫోన్ నంబర్, ఒక ఫోన్ నెంబర్తో పాటు ఇంకో optional second alternate phone number కూడా ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఆ రెండిట్లో మీ వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ వాట్సాప్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. మేల్ ఫీమేల్స్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత కరెంట్ ఎంప్లాయ్మెంట్ స్టేటస్ ఏంటి అంటే మీరు హౌస్ వైఫా, రిటైర్డా, స్టూడెంటా, ఎక్కడైనా జాబ్ చేస్తున్నారా, ఆ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ ప్రస్తుతానికి ఎక్కడైనా జాబ్ చేస్తుంటే ఇక్కడ ఎంప్లాయిడ్ ఆప్షన్ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే మీరు ఇంటర్మీడియట్ చదివారా, డిగ్రీ అయిపోయిందా, లేదా ఎంబీఏ చేశారా, దాని ప్రకారంగా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. డిగ్రీ అంటే డిగ్రీ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ దగ్గర డెస్క్టాప్ ఉందా, ల్యాప్టాప్ ఉందా, ఒకవేళ ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్, డెస్క్టాప్ ఉంటే డెస్క్టాప్. దాని తర్వాత ఆపరేటింగ్ సిస్టమ్ ఏముంటుంది, ఆ సిస్టమ్కి విండోస్ 10 ఉందా, దాని పైన ఉందా, అసలు ఏంటి అనేది ఇక్కడ మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అంతేకాకుండా CPU gigahertz ఎంత ఉంది అది కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడ చూడాలి అంటే మీ సిస్టంలో అబౌట్ సెక్షన్లో సెట్టింగ్స్ మీరు అంతా ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే దాని గురించి కూడా మీరు కింద కామెంట్ చేస్తే మేము గైడ్ చేస్తాము. అంతేకాకుండా సిస్టమ్ ర్యామ్ ఎంత ఉంది, రామ్ ఎంత ఉంది, ఇంటర్నెట్ ఒకవేళ మీ దగ్గర ఉంటే ఎటువంటి ఇంటర్నెట్ ఉంది అండ్ ఎన్ని MBPS speed ఉంది, అలాంటి డీటెయిల్స్ అనేది మీరు ఇక్కడ ఫిల్ చేసుకున్న తర్వాత కనెక్షన్ మీ దగ్గర ల్యాండ్ కనెక్షన్ ఉందా, వైఫై ఉందా, లేదా డాంగల్ కనెక్షన్ ఉందా, ఆ డీటెయిల్స్ అంతా చేసిన తర్వాత మీ దగ్గర ఒక మంచి హెడ్ ఫోన్ ఉందా లేదా అనేది ఇక్కడ చెప్పాలి. దాని తర్వాత మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే స్మార్ట్ ఫోన్ ఉంది, లేదు అంటే నో అని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ మొబైల్లో ర్యామ్ ఎంత ఉంది అండ్ మీ మొబైల్లో స్టోరేజ్ ఎంత ఉంది ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మీరు ఎన్ని లాంగ్వేజెస్ మీకు మీరు రాయగలరు, మాట్లాడగలరు అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ హిందీ ఇంగ్లీష్ వస్తే హిందీ ఇంగ్లీష్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఆపర్చునిటీ మీరు ఎక్కడ చూసారు అంటే మీరు ఒకవేళ దీన్ని యూట్యూబ్లో చూస్తుంటే యూట్యూబ్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు, ఫేస్బుక్లో చూస్తే ఫేస్బుక్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఏదైనా రిఫర్డ్ ఇచ్చారా అంటే ఇక్కడ మీరు మన ఛానల్ పేరు hit TV money అనేది రాయొచ్చు, లేదంటే ఆప్షన్గా దాన్ని వదిలేయచ్చు.
అండ్ ఇక్కడ ఇంకా కొన్ని మన క్వశ్చన్స్ ఉన్నాయి. మీ హిందీ అవుట్ ఆఫ్ 10 మీరు ఎంత రేటింగ్, ఒకవేళ బాగా మీరు హిందీ మాట్లాడగలిగితే 10 అవుట్ ఆఫ్ 10 ఇక్కడ ఇచ్చుకోవచ్చు. అలానే ఇంగ్లీష్కి మీ స్కోర్ అనేది మిమ్మల్ని మీరు ఇక్కడ స్కోర్ చేసుకోవాలి. దాని తర్వాత ఏదైనా ప్రయర్ ఎక్స్పీరియన్స్ ఉందా వాయిస్ ప్రాసెస్లో బీపీఓలో ఉంటే ఎస్, లేకపోతే నో అని ఇక్కడ పెట్టవచ్చు. లాస్ట్లో ఇక్కడ వచ్చేసి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా, ఒకవేళ ఉంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ పెట్టుకోవచ్చు, లేదు అంటే 0 అని పెట్టి సబ్మిట్ చేస్తే అయిపోతుంది, ప్రాసెస్ కంప్లీట్. సో ఇది మనం ఇవాళ మాట్లాడిన ఒక చాలా మంచి ఫ్రీలాన్స్ ఆపర్చునిటీ అనమాట. తప్పకుండా ఈ లింక్ని ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అంతేకాకుండా ఇంతవరకు మీరు ఒకవేళ hit TV మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.